హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇండియా ఆర్మీ గవర్నమెంట్ ఆపరేషన్ సింధూరం అని ఎందుకు పెట్టారో మీకు తెలుసా? తెలియకపోతే ఇప్పుడు వినండి పూర్తిగా వీడియో. ఆంజనేయ స్వామికి ఇష్టమైనదంటే సింధూరం. ఆంజనేయ స్వామి సింధూరమునికి పూర్తిగా పూసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే లంకలో సీత దగ్గరికి వెళ్ళినప్పుడు సింధూరము సీత ధరించుంటుంది. ఆ సీతని ఆ స్వామి ఆంజనేయ స్వామి అడిగింటాడు, మీ స్వామికి నేను ఈ సింధూరం పెట్టుకుంటే మీ స్వామికి ఇష్టంగా సేఫ్గా ఆరోగ్యంగా ఉంటాడు అనే ఉద్దేశంతో ఇక్కడ నేను సింధూరము ఆడపడుచులు మొగుడు కోసం ధరించడం జరుగుతుంది. అందుకే సీతారాములు వాళ్ళిద్దరూ బాగుండాలనే ఉద్దేశంతో పూర్తిగా ఆంజనేయ స్వామి చేతులు కానీ బాడీ అంతా కానీ సింధూరం పూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ప్రతి ఒక్క హిందువు ముత్తైదులు ప్రతి ఒక్కరు ఆడపడుచులు కానీ బొట్టు ధరించుకుంటూ పాపిట్లో కానీ పెట్టుకోవడం జరుగుతుంది. ఏ పని మీదకి వెళ్ళినా, ఒంటరిగా వెళ్ళినా, ఎంత చీకట్లో వెళ్ళినా కానీ ఆంజనేయ స్వామి మన వెన్నంటే ఉన్నట్లుగా ధైర్యం ఉంటుందనే ఉద్దేశంతో సింధూరాన్ని ధరిస్తారు. అదేవిధంగా శ్రీలంకలో ఆంజనేయ స్వామి ఏదే విధంగా దాడి చేయడం జరిగిందో అదే విధంగా ఈరోజు మన ఇండియా ఆర్మీ దాడి చేయడం జరిగింది 9 ప్లేసుల్లో పాకిస్తాన్ ఉగ్రవాదుల మీదుగా. మన ఇండియా జోలికి వస్తే ఈరోజు మన ఇండియా ఆర్మీ వాళ్ళందరికీ రుచి చూపించింది. ఒక్కసారి మన ఇండియా వైపు ఇంకొక్కసారి వాళ్ళు దాడి చేయాలన్నా కానీ ఉచ్చు పడేటట్లుగా ఈరోజు చేసింది మన ఇండియా ఆర్మీ. జై ఇండియా, జై భారత్, జై హింద్. లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Bye friends.